శనేశ్వర, నా భక్తులు సంవత్సరానికి మండల కాలం నీ ఏడేళ్ల పీడనలో అనుభవించు కష్టాలన్నీ అనుభవిస్తారు.
ఆ నలభై దినములలో ఎన్ని కష్టములను అనుభవించగలరు? నేను కలిగించే కష్టములు శతకోటి. మధురసాలతో మత్తు పానీయాలతో రుచిగా భుజించే వారి జిహ్వపై దెబ్బతీస్తారు. దానితో వారి భుక్తి లేక అలమటించిపోతారు.
నా భక్తులు సాత్విక ఆహారంతో ఏకభుక్తం చేస్తారు.
హంసతూలికా తల్పాల మీద పువ్వులు పరిచి పవళించిన వారినైనా సరే కట్టెల పాన్పు వరకు కదిలేలా చేస్తాను.
సుఖాలు విడిచి కటిక నేల మీద శయనిస్తారు.
పరిమళాలు వెదజల్లు పన్నీటి జలకాలకు తిలోదకాలు పెంచి గజగజలాడించేలా చేస్తాను.
ఉభయ సంధ్యలలోనూ పన్నీటికి బదులు చన్నీటి స్నానాలు భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారు.
కట్టుకోవటానికి తగిన బట్ట లేక, నఖకేశ సంస్కారాలు పాదరక్షణ లేక, తనను తానుగా చెప్పుకోలేని దుస్థితితో సిగ్గుపడి రూపు చెడి హీనంగా దీనంగా పరిభ్రమించేటట్టు చేస్తా.
నల్లని వస్త్రాలు ధరించి పాదరక్షలు విడిచి నఖకేశ సంస్కారాలు మాని మాలధారణతో దీక్షాబద్ధులై స్వీయ ఉనికిని కోల్పోయి స్వాములుగా పిలువబడతారు. నీవు చెప్పిన కష్టాలన్నీ భక్తితో ఆనందంగా ఆచరిస్తారు. సంతోషమేగా?
స్వామి, మరో ముఖ్యమైన విషయం, నా చూపు సోకి అనురక్తులైన దంపతులు విరక్తులవుతారు.
కఠోరమైన బ్రహ్మచర్య వ్రతాన్ని అవలంబించి స్వామియే శరణమయ్యప్ప అని శరణుఘోష చేస్తూ అడవుల వెంబడి పాదచారులై నా దర్శనార్థం వస్తారు. అటువంటి నా భక్తులను నీవెప్పుడూ పట్టి పీడించరాదు. శుభయోగములనే కలిగించాలి. ఇది నా ఆజ్ఞ.
మనసార నీవు కన్న కలే దరి చేరు దారిని చూపునులే. ఆశలేని రెక్కలైతే.